ఈ జిల్లా మ్యాప్ ఇది. కర్నూలు ఇక్కడ ఉంది నాన్న, ఆదోని ఇక్కడ ఉంది.
అవును.
జిల్లా అంటే మనుషులంతా ఇక్కడ ఉన్నారు.
అవును.
జిల్లా కేంద్రం ఎక్కడుంది?
మూలలో మూల ఉంది సార్.
ఓ మూల ఉంది. మనం ఇక్కడి నుంచి ఆదోని నుంచి ఇక్కడికి పోవాలంటే ఎంత కష్టం. మనుషులంతా ఇక్కడ ఉంటే, ఇది ఎక్కడో ఓ మూల ఉంటే ఇది జిల్లా కేంద్రం ఎట్లా అవుతుంది?
మూల ఉంది సార్.
నేను అందుకనే దీన్ని జిల్లా చేయండి అంట. నేను ఇక్కడ జిల్లా చేస్తే
కాదు, అన్నీ ఇక్కడే వస్తాయి.
అన్నిటికీ దగ్గర,
ఈ బౌండరీ
అందరూ ఇక్కడే ఉన్నారు, మనుషులంతా ఇక్కడే ఉన్నారు, ఇక్కడే జిల్లా కేంద్రం ఉండాలా?
మనుషులంతా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే దగ్గర. Correct sir.
మేము ఇక్కడికి వెళ్ళి పని చేసుకుంటాం. కలెక్టర్ ఇక్కడ ఉండాలనా ఇక్కడ ఉండాలనా?
ఇక్కడే ఉన్నారు సార్.
కలెక్టర్ ఇక్కడ ఉంటే మన కష్టాలు చెప్పుకోవడానికి వీలవుతుంది.
అవును సార్, వీలు అవుతుంది సార్.
ఆఫీసర్లంతా, రోడ్డు వేసే ఆఫీసరు, పంచాయతీ ఆఫీసరు, ఇంకో ఆఫీసరు, జిల్లా ఆఫీసర్లంతా ఇక్కడ ఉంటే మనం పని చేసుకోవచ్చు.
పని చేసుకోవచ్చు.
జిల్లా ఆఫీసర్లంతా ఇక్కడ కూర్చొని ఎవ్వడు రాడరా ఇక్కడికి. పోనీ వీళ్ళు ఎవరన్నా సరే ఈ మండలాలు ఎప్పుడన్నా తిరుగుతారా?
తిరగరు సార్.
కలెక్టర్ ఎప్పుడన్నా వచ్చి తిరుగుతాడా? ఎస్పీ వచ్చి ఎప్పుడన్నా తిరుగుతాడా? పంచాయతీ ఆఫీసర్ ఎప్పుడన్నా వచ్చి తిరుగుతాడా? జనాలంతా ఇక్కడ ఉన్నారు, మా ఆటో డ్రైవర్లు ఇక్కడ ఉన్నారు.
అవును సార్.
ఇక్కడ రోడ్లు వేయాల మనం ధర్నాలు చేస్తుంటే వీళ్ళకి ఏమైనా పడుతుందా? ఈ ప్రజలకి ఇక్కడ పనులు ఉంటాయా, అక్కడెక్కడ పనులు ఉంటాయా?
ఇక్కడ పనులు ఉంటాయి. ఇక్కడ పనులు ఉంటాయి.
ఇదేంది, హైదరాబాద్ బెంగళూరు హైవేలో ఉంటుంది ఆ కర్నూలు. అందరూ ఏముంది, హైదరాబాద్ నుంచి హాయిగా వస్తారు, హైదరాబాద్ నుంచి పోతారు. ఎవరన్నా వస్తే మంత్రులు వచ్చినా అక్కడికే వస్తారు, ముఖ్యమంత్రి వచ్చినా అక్కడికే వస్తాడు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చినా అక్కడికే వస్తారు, కేంద్ర మంత్రులు వచ్చినా కేంద్ర ఆఫీసర్లు వచ్చినా అక్కడికే వస్తారు.
అక్కడికే సార్. అవును సార్.
ఎందుకు? ఆడ విమానాశ్రయం ఉంది, ఆడ వచ్చి నేరుగా దిగుతారు, పుసుక్కని చూసి నలుగురు మీటింగ్ చెప్పుకుంటారు, ఆడిని చెట్టే పోతారు.
అవును సార్. ఓకే.
మరి మన పరిస్థితి ఏంది అంటా నేను. మనల్ని ఎవరు పట్టించుకుంటారు అంటారు. మనకు స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయింది. 78 ఏళ్లలో ఇదంతా కూడా అణిచేసింది కదా.
అవును సార్.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పోట్లాడుతా ఉన్నా, ఏంది భయంకరం అని.
అవును సార్. దీని గురించి అయితే ఇప్పుడు ఎవరైతే పోట్లాడలేదు సార్, మీరే పోట్లాడింది ఇప్పుడు.
గతంలో అయ్యేదాన్ని కూడా కొంచెం
గతంలో ఎవరైతే చేయలేదు ఇట్లా.
ఇప్పుడు మీకు అర్థమైందా లేదా ఎందుకు నేను బాధపడతానని?
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
జిల్లా అయితే తప్ప, ఆదోని జిల్లా అయితే తప్ప ఈ ప్రాంతం బాగుపడదు.
డిస్ట్రిక్ట్.
బాగుపడదు సార్.
ఆదోని మండలాన్ని 4 మండలాలు చేస్తే తప్ప మనకు గ్రామ గ్రామానికి రోడ్లు రావు, గ్రామ గ్రామానికి డబ్బులు రావు, గ్రామ గ్రామాల్లో ఏ పనులు కావు.